యోహాను సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో, ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచువారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకనూ మహిమపరచబడలేదు కనుక. చూసారా, ఇక్కడ యేసు ప్రభు వారు ఆ యొక్క పండుగ ఆ యొక్క ఈ పండుగలో యేసు ప్రభు వారు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ ఆ పండుగలో వాళ్ళందరూ ఆ పండుగకు వచ్చారనమాట. పండుగకు వచ్చినప్పుడు ఈ యొక్క పండుగలో యేసు ప్రభు వారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ వారందరూ ఉంటున్నప్పుడు వాళ్ళందరూ ఎదుట యేసు ప్రభు కొన్ని కొన్ని విషయాలను ఆయన తెలియజేశాడు. ఎందుకంటే ఈ పండుగ చాలా ప్రాముఖ్యమైనటువంటి పండుగ ఇశ్రాయేలీలకు. ఎందుకంటే పస్కా అనేటువంటి ఈ పండుగ ఈ వాళ్ళు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చినటువంటి ఆ రాత్రి వాళ్ళు పస్కాను వధించారు కాబట్టి ఆ పస్కా పండుగ అనేటువంటిది ఎనిమిది దినాలు వాళ్ళ మధ్యలో జరుగుతుంది. సో ఈ ఎనిమిదో దినమున ఇది మహాదినం అన్నమాట, చివరి రోజు అన్నమాట. ఈ ఈ చివరి రోజున వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆ పండుగలో పాలు పంపులు పొంది ఇక ముగించుకొని మరలా వాళ్ళ యొక్క గృహాలకు వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే వాళ్ళందరూ కూడా అక్కడ ఏం అర్థం చేసుకుంటారు? దేవుడు ఐగుప్తు దేశంలో నుంచి మన పితరులను ఎలాగ తీసుకొచ్చాడు, దాస్యమనే కాడి కింద నుంచి విడిపించి మనల్ని మన పితరులను ఆయన వాళ్ళ చేతుల్లోంచి విడిపించి వాళ్ళకు ఎన్నో మేలులు చేశాడు, ఉపకారాలు చేశారు, వాళ్ళను స్వతంత్రులుగా చేశాడు. సో ఇలాగ మనం ఈ దేశంలో ఉండడానికి దేవుడు మన పితరులను ముందుగా రప్పించాడని వాళ్ళందరూ తెలుసుకొని సంతోషించడానికి ఈ పండుగ చివరి దినాన వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. అయితే ఈ పండుగ చివరి దినములో యేసు ప్రభువు లేచి వాళ్ళ మధ్యలో నిలబడి బిగ్గరగా ఆయన చెప్పింది ఏమిటంటే, ఎవడైనాను దప్పిక దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. అయితే ఇక్కడ యేసు ప్రభు ఏం చెప్తున్నాడు అంటే, ఎవడైనాను సరే నా యొద్దకు వచ్చి మీకు ఎవరికైనా దప్పిక కొంటే నా యొద్దకు వచ్చి మీరు దప్పిక తీర్చుకోండి అన్నాడు. ఎందుకని ఆయన ఏ దప్పిక గురించి చెబుతున్నాడు అంటే, లోకంలో త్రాగేటువంటి ఆ నీళ్ళ వలన కలిగేట ఆ దప్పిక తీర్చబడుతుంది. అయితే ఆ దప్పిక గురించి యేసు ప్రభు చెప్పట్లేదు. ఆయన వాళ్ళు పొందబోయేటువంటి పరిశుద్ధాత్మను గురించి యేసు ప్రభు చెప్తున్నాడు. అంటే మీకు ఆయన పొందబోయే వాళ్ళు లేఖనము చెప్పినట్లు ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచుతారో, నేను యేసు అంటే యేసు దేవుని కుమారుడని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచి యేసు దేవుని కుమారుడని విశ్వాసం ఉంచి, ఎవరైతే ఆయన ఆయన వల్ల రక్షణ కలుగుతుందని చెప్పేసి ఎవరైతే నమ్ముకొని ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళను వాళ్లకు ఈ ఆత్మ అనుగ్రహించబడుతుంది. ఆయన నామమందు విశ్వాసం ఉంచే వారికి పరిశుద్ధాత్మ అనుగ్రహించబడుతుంది. కాబట్టి లేఖనము చెప్పిన చెప్పినట్లు వారిలో ఆయన వారి లేఖనము చెప్పినట్లు వారి కడుపు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసం ఉంచిపోవువారు పొందబోవు ఆత్మను గురించి ఆయన ఈ మాట చెప్పాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచబోతున్నారో వాళ్ళు పొందబోయే ఆత్మను గురించి యేసు ప్రభు ఈ సంగతులు చెప్పాడు. అంటే ఈ యొక్క వాని కడుపులో నుండి జీవజల నదులు పారటం అంటే పరిశుద్ధాత్మ ఎవనిలో అయితే ఉంటుందో వారు ఎలా ఉంటారంట? జీవజల నదులు అంటే అసలు ఎప్పటికీ ఎండిపోని నదులు ఉంటాయి. వీటిని జీవజల నదులు అంటారు, జీవ నదులు అంటారు. అంటే ఇంకెప్పటికీ ఎండిపోవు. ఆ నదులు ఎప్పుడు ఊటలతో నింపబడతాయి కాబట్టి కొన్ని నదులను జీవ నదులు అంటారు. ఈ జీవ నదులు ఎప్పుడు ఊటలతో ఉండి ఎప్పుడు కూడా పారుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా ఆ యొక్క ప్రాంతాలను ఆ యొక్క ఆ జలముల చేత ఆ ప్రాంతాలన్నిటిని కూడా మంచి సస్యశ్యామలముగా మంచి పంటలు వచ్చే విధంగా ఆ నదులు ఎలాగైతే ఉంటాయో, పరిశుద్ధాత్మ ఒకనిలోనికి వచ్చినప్పుడు ఆ వ్యక్తి కూడా అలాగే నింపబడి ఉంటాడు. ఆత్మ వాళ్ళలో ఉన్నప్పుడు వారు దేవుని మాటలతో నింపబడి ఉంటారు. దేవుని ఆత్మతో నింపబడిన వారు దేవుని వాక్యాన్ని కలిగి ఉంటారు. వాక్యము చేత నడిపించబడతారు. ఎవనిలో అయితే దేవుని ఆత్మ ఉంటుందో వాళ్ళు దేవుని మాటలే పలుకుతారు. లోక సంబంధమైన మాటలు, శరీర సంబంధమైన మాటలు, లోకానుసారమైన మాటల చేత వాళ్ళు ఎవరు కూడా ఉండరు. అలాంటి మాటల చేత ఎవరు తృప్తి పొందరు. ఎవరైతే పరిశుద్ధాత్మను పొందుకుంటారో వాళ్ళు దేవుని మాటలను మాట్లాడుకుంటూ, లోకములో మనం ఇంకా కొంతకాలం ఉంటాం, ప్రభు వస్తాడు, మనం పరలోకం చేరుకుంటాం. ఈ భూమి మీద దేవుని గురించిన సంగతులు, ఓ ఈ జనం చూడు ఎలా ఉన్నారో, వీళ్ళ క్రియలు చూడు ఎలా ఉన్నాయో, వీళ్ళ ప్రవర్తన చూడు ఎలా ఉందో, వీళ్ళు ఎలా చేస్తున్నారో చూడు, అసలు దైవభక్తి అంటే ఏంటో తెలియక ఎలా జీవిస్తున్నారో చూడు. మనమైతే ప్రభువుని నమ్ముకున్నాం, మనలోనికి విశ్వాసం వచ్చింది, మన జీవితాలు చూడు ఎలా ఉన్నాయో, ప్రభు మనల్ని ఎలా రక్షించాడో చూడండి, మన నీతి క్రియలు ఎలా ఉన్నాయో చూడండి, మన ప్రవర్తన ఎలా ఉందో చూడండి, అందరూ లోకంలో ప్రజలు ఎలా ఎలాంటి వాటికి పోయి పరిగెత్తుతున్నారో మనం చూడు ఎలా ఉన్నామో. సో ఇలాగున ఎవరైతే ఈ యొక్క పరిశుద్ధాత్మను పొందుకుంటారో వాళ్ళు దేవుని గుర్చినటువంటి సంగతులే మాట్లాడుతుంటారు. అవునా కదా? దేవుని గుర్చిన సంగతులు వాళ్ళు మాట్లాడుతుంటారు. కాబట్టి యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, దప్పిక కొన్న వారులారా మీరు నా వద్దకు రండి, మీరు దాహమును తీర్చుకోండి. నా యందు మీరు విశ్వాసం ఉంచితే మీ కడుపులో నుండి జీవజల నదులు పారుతాయి. అంటే మీరు మీరు పరిశుద్ధాత్మను పొందుకుంటారని యేసు ప్రభు వాళ్ళకు తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు మనము చాలా ఎలా ఉంటామంటే దాహము లేకుండా మనము జీవిస్తాము. అంటే లోకంలో ఉన్నటువంటి అనవసరమైన వాటి చేత మనం ఉండము. అయితే అపోస్తలులు ప్రార్థన చేసినప్పుడు కొంతమంది మీద పరిశుద్ధాత్మ దిగొచ్చాడు. అపోస్తలులు ప్రార్థన చేస్తూ ఉంటుండగా అక్కడ పరిశుద్ధాత్మ దిగి వచ్చి వారి మీదకి వచ్చి వారి వారి వారు ఆ పరిశుద్ధాత్మను పొందుకొని వాళ్ళు కూడా అన్ని భాషలతో మాట్లాడారు. అయితే పేతురు అన్నాడు, మనవలే పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వీళ్ళను బాప్తీసం పొందకుండా మనం ఆటంకపరచగలమా? అవునా కాదు? మనము వాళ్ళని ఆటంకపరచలేము మనము, ఎందుకంటే వాళ్ళు మనవలే పరిశుద్ధాత్మను పొందుకున్నారు. అంటే పరిశుద్ధాత్మను ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. యేసు ప్రభు నామమున అక్కడ యేసు ప్రభు నామం మహిమపరచబడటానికి, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడానికి పరిశుద్ధాత్మను దేవుడు ఇచ్చాడు కనుక వాళ్ళు పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు వాళ్ళందరూ కూడా శక్తి పొందుకుంటారు, శక్తి పొందుకుంటారు. అన్ని భాషలు మాట్లాడి దేవుని స్తుతించారు వాళ్ళంతా కూడా. కనుక దప్పిక కొన్న వాళ్ళు నీళ్ళ యొద్దకే రావాలి, అప్పుడు వాళ్ళ దాహము తీర్చబడుతుంది. కనుక మనకు పరిశుద్ధాత్మను దేవుడు అనుగ్రహించాడు, కొలత లేని ఆత్మ. ఈ ఆత్మకి ఎవరు కూడా మనం డబ్బులు చెల్లించాల్సిన పని లేదు. ఆత్మను పొందుకోవడానికి మనం ఆత్మను దయచేయమని మనము దేవునికి ప్రార్థన చేయాలి. యేసు ప్రభు పేరిట తండ్రిని అడగాలి, నాయనా పరిశుద్ధాత్మను దయచేయ మాకు అంటే ఆత్మను దేవుడు మనకు దయచేస్తాడు. అప్పుడు మనము ప్రార్థనలో ఉన్నప్పుడు, దైవ సేవకులు మనకు ప్రార్థన చేసేటప్పుడు, లేక దైవ సేవకులు దేవుని వాక్యం చెప్పేటప్పుడు, ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు దేవుని ఆత్మ మన మీదికి, ఎవరైతే ఆత్మ కావాలని కోరుకుంటారో, ఎవరైతే ఆత్మను పొందుకోవాలనుకుంటారో, లేక అసలు ఆత్మ అంటే ఏంటో తెలియని వారికి దేవుడు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిలో దేవుని గురించిన జ్ఞానమును అనుగ్రహించి ఆయన మాటలను దయచేసి వాక్యమును దయచేసి వాళ్ళను పరలోక రాజ్యము కొరకు వాళ్ళని ఏం చేస్తాడు ఆయన? సిద్ధపరచుకుంటాడు. అలాంటి విశ్వాసాన్ని వాళ్ళలోని తీసుకొస్తాడు.
కాబట్టి నీళ్లు లేనప్పుడు ఎలాగైతే నీళ్ల కోసం ఒక హాగరు ఏడ్చిందో, నీళ్లు దాహమైనప్పుడు సంసోను ఎలాగైతే నీళ్ల కోసం ఎలాగైతే అయ్యా ఇదిగో ఈ ఫిలిష్తీయుల చేతిలో నేను చనిపోకుండా, ఇక్కడ దాహము చనిపోకుండా నా దాహమును తీర్చమన్నప్పుడు లే లేహిలో ఒక గోతిని చీల్చి, ఒక బండను చీల్చి సంసోనుకు దాహం తీర్చబడింది. అంటే దాహము తీర్చబడినప్పుడు వాళ్ళు తెప్పరిల్లారు. దాహము కొన్న వాళ్ళు ఎలాగైతే తెప్పరిల్లుతారో దాహము తీర్చబడినప్పుడు, పరిశుద్ధాత్మను మనం పొందుకున్నప్పుడు ఈ లోకంలో మన హృదయాలు కూడా అలాగ తెప్పరిల్లుతాయి. మన హృదయాలు కూడా అలాగే ప్రభు ఆత్మ చేత నింపబడినప్పుడు మనము కూడా అలాగనే ఆ యొక్క ఆత్మ చేత మనం బలం పొందుకుంటాం అన్నమాట. సో కనుక మనలో ప్రతి ఒక్కరు కూడా నీళ్ళ వద్దకు వచ్చి మనం ఏం చేయాలంట? దాహమును తీర్చుకోవాలి. మీరు రోకలు ఇవ్వాల్సిన పని లేదు, మీకు ఉచితంగానే యేసు ప్రభు ఉచితంగానే పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించాడు దేవుడు. కనుక మనం ప్రభువుని అడగాలి. బాప్తీసం పొందుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అయ్యా నాకు పరిశుద్ధాత్మను దయచేయండి. పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఏమవుతుంది? దప్పిక కొన్నవాడు నీళ్లు తాగితే దాహము తీర్చబడినట్లు పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చినప్పుడు మనము ఈ లోకంలో ఉన్న వాటి చేత మనం ఎవరము కలవరపడము, అవి లేవని మనం ఎవరము చింతపడము. మంచి విశ్వాసముతోటి ప్రభు సన్నిధిలో మనం కొనసాగుతాం. ప్రభు మనకు సహాయం చేస్తాడు. ఆత్మ మన పక్షాన్ని విజ్ఞాపన చేస్తాడు. ఆత్మ మనలో ఉన్నప్పుడు మనము కూడా శక్తి పొందుకొని ఈ భూమి మీద దేవుని మాటలు అనేకులకు తెలియజేస్తాం. మళ్ళీ చాలామందికి దేవుని వాక్యము చెప్పడానికి కానీ, ఎదుటి వాళ్ళకు దేవుని మాటలు చెప్పడానికి కానీ మనకెవరికి కూడా చాలామందికి శక్తి జాలడంలా కదా. చెప్పాలంటే మనకు దేవుని మాటలు చెప్పడానికి మనకు చేత కావట్లేదు. కారణం ఏంటంటే ఆత్మ మనలో దేవుని కార్యాన్ని జరిగించడానికి మనము ఆత్మను గూర్చినటువంటి వాగ్దానం కొరకు మనం కనిపెట్టలేకపోతున్నాం. సో మీరు ఎంతమంది ఎప్పుడైనా పరిశుద్ధాత్మను కావాలనయ్యా, మరి ఆ దాహము కొన్నవానికి నీళ్లు ఇవ్వకపోతే వాడి దాహం తీరదు కదా, వాడు అలాగే సమస్యలిపోతాడు కదా, అవునా కదా? మరి అలాంటప్పుడు మరి మేము కూడా ఆత్మ లేకపోతే ఏమవుతాం మనము? మేము కూడా సమస్యలిపోతాం, లోకంలో బలహీనులం అవుతాం. నీ మాటలు మాలో మాకు అర్థం కాదు, నీ మాటలు మేము అర్థం చేసుకోలేము. కాబట్టి నీ మాటలు మాలో ఉండాలంటే ఏం చేయాలంట? ఆత్మను దయచేయమని అడగాలి. మళ్ళీ ఎంతమంది అడుగుంటారు చెప్పండి? వీళ్ళు ఎంతమంది అడుగుంటారు ఎప్పుడైనా పరిశుద్ధాత్మను తండ్రి మాకు దయచేయమని కానీ, యేసు ప్రభు ద్వారా తండ్రి మాకు పరిశుద్ధాత్మను దయచేయమని మళ్ళీ ఎంతమంది అడుగుంటారు? దేవుణ్ణి ఎంతమంది అడుగుంటారు పరిశుద్ధాత్మ కొరకు?
పరిశుద్ధాత్మను కావాలని. పరిశుద్ధాత్మ లేకపోతే మనం బలహీనులం అవుతాం లోకంలో. అందుకనే మనం యేసు ప్రభు చెప్పాడు, నేను మిమ్మల్ని ఒంటరిగా విడవట్లేదు, నేను వెళ్ళిన తర్వాత ఆదరణ కర్త వస్తాడు, ఆయన మిమ్మల్ని సర్వసత్యములో నడిపిస్తాడని చెప్పాడు. సో కాబట్టి పరిశుద్ధాత్మ కొరకు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మను దయచేయమని అడగాలి. పరిశుద్ధాత్మను నువ్వు పొందుకుంటే నువ్వు త్రుటిల్లో పడిపోవు. ఆత్మ నీకు తోడై ఉంటాడు, నీకు మందలిస్తాడు, నీతో మాట్లాడతాడు, ఆత్మ నీలో ఉంటాడు. కాబట్టి నువ్వు మనం ఒంటరిగా ఉన్నామనుకోండి, మనం చెడు చేస్తాం. అదే ఆత్మ మనలో ఉందనుకోండి, భయం చేత మనం ఎక్కడ కూడా త్రొట్టిల్లము. భయం మనము ఆత్మ మనలో ఉండి మనకు తెలియజేస్తుంటాడు, ఇదిగో నువ్వు తప్పు చేయటానికి ఇష్టపడుతున్నావు, తప్పు చేయాలన్న కోరిక నీలో పడుతుంది, ఇలాంటి తలంపులు నీకు పడుతున్నాయి, ఇవి నీకు పుట్టకూడదు, ఇలాంటి ఆలోచన నీకు రాకూడదు. పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చినప్పుడు, మనలో ఉన్నప్పుడు ఆయన మనకు తెలియజేసి పాపమును గుర్చి ఒప్పింపజేస్తాడు. ఇదిగో ఈ పాపం నీ దగ్గరికి వస్తుంది, ఈ ఆలోచన నీ దగ్గరికి వస్తుంది, మరి ఏం చేయాలి? ఏం చేయాలి? పరిశుద్ధాత్మ ఏం చేస్తాడు? తెలియజేస్తాడు, ఒప్పి ఒప్పింపజేస్తాడు. ఆ పాపం వైపు వెళ్లకుండా, అది తప్పని తెలియజేసి ఆ తప్పు చేయకుండా మనలను అటువైపు వెళ్లకుండా ఆత్మ మనల్ని బంధిస్తాడు. సో చాలామంది ఎందుకు తొట్టిల్లుతున్నారు, చాలామంది ఎందుకు దాహము కొని అలాగే ఎందుకున్నారు, సమస్యలు అని అంటే వాళ్ళు నీళ్లు తాగడం వల్ల. వాళ్ళు పరిశుద్ధాత్మను పొందుకొని ఉంటే వాళ్ళు మాటి మాటికి త్రొట్టిల్లాల్సిన అవసరం ఉండదు. వాళ్ళు పరిశుద్ధాత్మను పొందుకొని ఉంటే, పరిశుద్ధాత్మను వాళ్ళు దేవుణ్ణి అడుగుంటే, ఆత్మ వాళ్ళలోనికి వచ్చుంటే, వాళ్ళు ఆ ఆత్మచేత నింపబడినప్పుడు ఆత్మ వాళ్ళలో ఉండి దేవుని కుమారుని విశ్వాసం ఉంచేటట్టు చేసి పరలోక రాజ్యము కొరకు జీవించడానికి, దేవుని బిడ్డలుగా భూమి మీద విశ్వాసంతో నడవడానికి ఆత్మ సహాయం చేసేవారు. వాళ్ళు అడగట్లేదు, అందుకని వాళ్ళ హృదయాలు అలా ఉండిపోతున్నాయి. నీళ్లు లేని భూమి ఏ రీతిగా అయితే ఎండిపోయి నెర్రలు విడిచి ఉపయోగం లేకుండా ఉంటుందో, చాలామంది ఆత్మ లేని వాళ్ళు అలా ఉండిపోతున్నారు. ఆత్మ లేదు కాబట్టి లోకానుసారంగా మాట్లాడుతున్నారు. ఎందుకు వాళ్ళు అలా మాట్లాడుతున్నారు? కారణం ఏంటంటే వాళ్ళు ఇంకా ఆత్మ లేని వాళ్ళుగానే ఉంటున్నారు. వాళ్ళు ఆత్మ ఉంటే నెర్రలు విడిచిన భూమి, ఆ భూమి నీళ్లు తాగినప్పుడు అది ఎందుకు అలా ఉంటుంది? నీళ్లు తాగిన భూమి ఎంత మెత్తగా ఉంటుంది. అలాగనే పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వాళ్ళు లోకంలో క్రైస్తవులైన వాళ్ళు అలా ఉండిపోతారు. సో వాళ్ళను చాలా ఈజీ దేవుని వద్దకు నడిపించడము. పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వ్యక్తిని దేవునిలో ముందుకు నడిపించడం, మందలించడం చాలా తేలిక. ఎవరినైతే పరిశుద్ధాత్మ ఉండదో, ఆత్మకు ఎవరైతే దూరంగా ఉంటారో అలాంటి వాళ్ళను దేవుని దగ్గరికి నడిపించడం చాలా కష్టం. అన్నమ్మగారు వినాలి, అలాంటి వాళ్ళను చాలా కష్టం అలాంటి వాళ్ళను నడిపించడం.
ఎందుకంటే వాళ్ళు లోబడరు. ఎందుకంటే భూమి ఎండిపోయినప్పుడు ఎలాగైతే అది వ్యవసాయకుడికి ఉపయోగపడకుండా ఉంటుందో, అలాగనే ఆత్మ లేని వ్యక్తి కూడా దేవునికి ఉపయోగపడకుండా, దేవుని సేవకుడు చెప్పే మాటలకు ఉపయోగపడకుండా ఉంటాడు. ఆత్మ లేని వాడు, ఆత్మ లేని వ్యక్తి అలా ఉంటాడు. అందువలన వాళ్ళు దాహము తీర్చి వాళ్ళ యొక్క ఆ యొక్క దాహము తీర్చబడక వాళ్ళు అలా ఉండిపోతారు. ఆత్మను పొందుకొని ఉండాలి. అడగాలి ప్రభువుని, అయా లోకంలో ఉన్నాం, మాకు ఆత్మను దయచేయి, పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపు, నీ ఆత్మ మూలంగా మమ్మల్ని బలపరచు. ఇలా ఎప్పుడైతే పరిశుద్ధాత్మను మనం దేవునిని అడుగుతామో, ఇప్పుడు మనకు అవసరమా కాదా పరిశుద్ధాత్మ? అవసరమా కాదా? ఆత్మ మనకు అవసరం. ఎందుకంటే దప్పిక కొన్న వానికి నీళ్లు ఎంత అవసరమో దాహము తీర్చాల తీర్చబడాలంటే మనము కూడా మనకు కూడా పరిశుద్ధాత్మ లేకపోతే మన దాహము కూడా ఈ లోకములో మన జీవితాలు కూడా సార్థకం కావు, మన భక్తి కూడా పరిపూర్ణతలోకి రాదు. అందుకని మనలో ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మను దేవుని దగ్గర పొందుకోవాలి. ప్రభుని అడగాలి. అడిగితే పరిశుద్ధాత్మతో మనం నింపబడతాం, నడిపించబడతాం. ఆత్మ మనలో ఉన్నప్పుడు దాహము తీరిన వాడు ఎంత ఉత్సాహంగా ఉంటాడో, ఆనందంగా ఉంటాడో, అలాగనే మనము కూడా పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు అలాంటి ఉత్సాహంతో సంతోషంతో భూమి మీద మనం దేవునిలో ముందుకు కొనసాగుతాం. ఆత్మను పొందుకున్నటువంటి వ్యక్తిని నువ్వు మందిరానికి రమ్మని పదిసార్లు చెప్పాల్సిన పని లేదు. దేవుని కొరకు నువ్వు ఇది చెయ్యి, నువ్వు ఇది ఇలా ఉండు, ఇలాగ నువ్వు నడువు అని చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కసారి చెప్పగానే వెంటనే పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వ్యక్తి దేవుని వాక్యానికి కట్టుబడిపోయి లోబడిపోయి, అయ్యో నిజంగా నా జీవితంలో నేను సేవకుడు చెప్తున్నట్లు, వాక్యం చెప్తున్నట్లు నాలో ఈ లోపాలు ఉన్నాయి, కాబట్టి నేను నా జీవితాన్ని ఇలా మార్చుకోవాలని చెప్పేసి పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి వ్యక్తి వెంటనే ఆత్మ ద్వారా బలపరచబడి శక్తి పొందుకొని తన జీవితాన్ని చక్కదిద్దుకొని ప్రభువులో భయముతో భక్తితో నడుస్తాడు. అందుకే నీళ్ళ యొద్దకు రండి. నీళ్లను ఏం చేయాలంట? నీళ్లను